లేదన్నా
అందరికీ నమస్కారం. నేను వేముల అశోక్. ఈరోజు నా బర్త్డే సందర్భంగా మా పెద్దలు దేవేంద్ర రెడ్డి సార్ కరీంనగర్ నుండి, అలాగే మా తోటి కళా కళాకారులందరూ కూడా, మా విజయలక్ష్మి, మా పద్మ, మా డైరెక్టర్, మొదటి డైరెక్టర్ కుమార్ సార్, మన సోగల వెంకట్ సార్, ఎల్బీకే, ఇలా కనకారెడ్డి సార్, గాంధీ సార్, మా గాంధీ సార్ ఇక్కడ అందే సదానందం సార్, తర్వాత ఇంకా కొంత మా బయటకు వెళ్ళారు మా కొల్లూరి ప్రసాద్. యాక్చువల్గా ఈరోజు నేను బర్త్డే చేసుకుంటానని నేను అనుకోలేదండి, నాకు ప్రోగ్రాం లేదు. కానీ ప్రసాద్ సాయంత్రం నాలుగు గంటలకి ఫోన్ చేసి, అన్నయ్య మేము ఇట్లా ఒక చిన్న అకేషన్ చేయదలుచుకున్నాము, మీరు ఉండాలి అని అంటే, మరి నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేను ఏడు గంటల ఎనిమిది గంటలకి బయటకు వెళ్తాను అనుకున్నాను అని అంటే, లేదు ఆ లోపలనే మేము వస్తామని చెప్పేసి ఈ అరేంజ్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఉంది. నేను అన్ఎక్స్పెక్టెడ్గా చేసినప్పటికీ అద్భుతంగా జరిగింది కార్యక్రమము, చాలా బాగా జరిగింది. మన అందరు నా ఆత్మీయులు, నాకు కావాల్సిన ప్రతి ఒక్కరూ చాలా ఆత్మీయతతోటి వాళ్ళందరూ రావడము, నాకు ఈ బర్త్డే ఆశీస్సులు ఇవ్వడం అనేది నేను అద్భుతంగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులాగా, నా అన్నదమ్ముల్లాగా, నా ఆత్మీయులాగా నేను ఫీల్ అవుతున్నాను. మా రాసారు కూడా కనీసం మా అధ్యక్షుడు కూడా నేను చెప్పలేదు, పొద్దున కలుసుకున్నాము, కానీ ఇలాంటి కార్యక్రమాలు అనుకోలేదు, చెప్పలేదు.
సార్ ఇటు రాదా సార్?
కాకపోతే నేను ప్రతి బర్త్డేకి ఏదో ఒక కార్యక్రమం అయితే చేస్తాను. ఒక హైదరాబాద్ ఒక కళాకారుడికి కొంత ఇబ్బంది ఉంటే, ఆయన హాస్పిటల్లో ఉంటే ఆయనకి కొంత ఆర్థిక సహాయం చేసి నా బర్త్డేని ఈ రకంగా నేను సెలబ్రేట్ చేసుకున్నాను నా మనసులోనే. కానీ మన వాళ్ళు ఇంత పెద్దగా ఇంత గ్రాండ్గా చేయడం అనేది నేను నిజంగా చెప్తున్నాను, ఏ ఒక్కరికి కూడా నేను ఫోన్ చేసి చెప్పలేదు. అంతా కొల్లూరు ప్రసాద్ గారు చూసుకున్నారు. తర్వాత అన్నగారు అయితే వాటి మెసేజ్ చూసి వచ్చారు. తర్వాత ఇంకొక ఇట్లా చాలా వాళ్ళు మెసేజ్ చూసి ఎవరో చెప్తే రావడం జరిగింది. యాక్చువల్గా ఇది ఒక అద్భుతమైనటువంటి అకేషన్గా నేను ఫీల్ అవుతున్నాను. మరి మీరందరూ వచ్చి మీరు నాకు ఈ ఆశీర్వాదాలు ఇచ్చేసి, నేనైతే ఎనభై ఎనభై సంవత్సరాలు బతుకుదాం అనుకున్నా, కానీ మీ ఆశీర్వాదం చూస్తే వంద సంవత్సరాలు గ్యారంటీగా బతుకుతానని చెప్పి అనుకుంటున్నాను. అది ఎనభై సంవత్సరాలు కూడా నేను ఎందుకు బతకదలుచుకున్నానంటే, ఖచ్చితంగా నేను అనుకున్న రోల్స్ అన్ని చేయాలి, బిగ్ స్క్రీన్కి వెళ్ళాలి. బిగ్ స్క్రీన్లో కూడా గోదావరిఖని నుండి మన సార్ కోరుకున్నట్టుగా గోదావరిఖని ఒక హీరో, పెద్ద హీరో అయ్యిండు అని చెప్పి ఈరోజు మీరందరూ ఎన్టీ రామారావు గారితో పోల్చారు. ఎన్టీఆర్తో పోల్చడం అనేది అసంభవం, ఆయనకు ఆయనే సాటి, ఇంకా ఆయనకు మించినోడు ఎవడు రాడు, రాబోడు. కానీ ఆయన పేరు చెప్పుకోవాలన్నా మేము కూడా ఎన్టీఆర్లమే అని చెప్పుకోవడానికన్నా మాకు ఆ యొక్క బలాన్ని వీళ్ళందరూ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ యొక్క కళను నెరవేరుద్దాం. ఇవాళ యూట్యూబ్లో మన విభిన్నమైనటువంటి పాత్రలు, జానపదం కావచ్చు, అది సాంఘికం కావచ్చు, అది పౌరాణికం కావచ్చు. మరి పౌరాణిక సాంఘికంలో ఎన్ని రోల్స్ ఉంటాయో అన్ని, పిచ్చివాడు కావచ్చు, పోలీసు కావచ్చు, గుండా కావచ్చు, ముసలివాడు కావచ్చు, ఏ పాత్ర అయినా నాకు ఇప్పటి వరకు వచ్చిన అవకాశాలలో విభిన్నమైనటువంటి పాత్రల్ని పోషించడానికి నాకు అవకాశం కలిగించినటువంటి మా డైరెక్టర్లకి మరియు కో నటీ నటులకి వారందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రొడ్యూసర్ని నేనే కాబట్టి, అంటే ఇతర ప్రొడ్యూసర్లు కూడా నన్ను ఆదరించారు, వాళ్ళ సినిమాలను కూడా నేను చేశాను, అద్భుతమైనటువంటి రోల్స్ వాళ్ళు కూడా ఇచ్చారు. నన్ను ఈరోజు ఒక అమేజింగ్ స్టార్గా కీర్తిస్తున్నారంటే అది నా నా పూర్వజన్మ సుకృతమే అనుకోవాలి.
ఆ, చాలా చాలా నేను అందరికీ కూడా రుణపడి ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క అకేషన్కి వచ్చి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎవరి పేరు మర్చిపోయినా కూడా ఎవరు బాధపడకుండా నన్ను ఆశీర్వదించగలరని చెప్పి, మరి మీ యొక్క ఆశీర్వాదాలే నేను ముందు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకోకుండా ఏమైనా మిస్.